RK news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఏర్పాటు చేసిన ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ కేంద్రంలో మంత్రి జూపల్లి కృష్ణారావు ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి మన్నే జీవన్ రెడ్డి విజయం సాధిస్తారని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. కొల్లాపూర్లో ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ గడిచిన పదేళ్ల కాలంలో స్థానిక సంస్థలను పూర్తిగా నిర్వీర్యం చేశారు. చేసిన పనులకు డబ్బులు రాక సర్పంచులు, ఎంపీటీసీలు ఇబ్బందులకు గురయ్యారన్నారు. కనీస గౌరవ మర్యాదలు సైతం ఇవ్వలేదన్నారు. పది సంవత్సరాల అవినీతి దుర్మార్గపు పరిపాలన కారణంగా చేసినటువంటి పది సంవత్సరాల క్రితం తెలంగాణ ఉద్యమ సందర్భంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల సందర్భంగా చెప్పినటువంటి హామీలు నెరవేర్చకపోవడం ఒక నిరంకుశ పాలన, ప్రజాస్వామ్యానికి పాలనా కారణంగా ఆనాడు ప్రగతి భవన్కి ఎంట్రీ లేదు. ఈ రోజు సెక్రటేరియట్ లో కాలు పెట్టకుండా మొత్తం వ్యవస్థను నిర్వీర్యం చేసి రాష్ట్రాన్ని అధోగతి పా పాలు చేశారని అప్పుల ఊపిలోకి ముంచినటువంటి గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పేందుకు శాసనసభ ఎన్నికలు ప్రజలు గొప్పగా తీర్పు ఇవ్వడం జరిగిందో, అదేవిధంగా ఈ ఎన్నికల్లో కూడా పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నాయకత్వాన్ని బలోపేతం చేయాలని తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి సోనియా గాంధీకి కాంగ్రెస్ పార్టీకి బహుమానంగా ఇచ్చేందుకు పాలమూరు జిల్లా ప్రజా ప్రతినిధులు ఎలా ఇంటికి పోవడం జరిగిందన్నారు.
లో జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో
చందు ఎవరు ఇది నాకు దేనికి?
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మన్నే జీవన్ రెడ్డి గారు పెద్ద మెజార్టీతో గెలవబోతూ ఉన్నారు. కారణం ఏంటంటే గడిచిన పది సంవత్సరాల కాలంలో ఈ స్థానిక సంస్థల ప్రతినిధులు, అది సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, ఎంపీపీ అయినా, జడ్పీటీసీ అందరినీ కూడా అంటే వ్యవస్థను నిర్వీర్యం చేసే కార్యక్రమం చేయడం జరిగింది. అట్లాగే కాస్తో కూస్తో వాళ్ళు పనులు చేస్తే సంవత్సరాల తరబడి అయినా కూడా వాళ్ళు బిల్లులు రాకపోవడం, అధికారాలు ఇవ్వకపోవడం, నిధులు ఇవ్వకపోవడం, కనీస గౌరవ మర్యాదలు ఇవ్వకపోవడం కారణంగా ఒకటి. రెండవది, పది సంవత్సరాల అవినీతి దుర్మార్గపు పరిపాలన కారణంగా చెప్పినటువంటి పది సంవత్సరాల క్రితం తెలంగాణ ఉద్యమ సందర్భంలో సందర్భంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల సందర్భంలో చెప్పినటువంటి హామీలు నెరవేర్చకపోవడం, ఒక నిరంకుశ పాలన, అప్రజాస్వామిక పాలన కారణంగా ఆనాడు ఉన్నటువంటి ప్రగతి భవన్కు ఎంట్రీ లేదు, సెక్రటేరియట్లో ఏ రోజు కాలు పెట్టని కారణంగా, అంటే మొత్తం వ్యవస్థను నిర్వీర్యం చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి అప్పుల ఊబిలో ముంచినటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని మొన్నట్లయితే జరిగిన శాసనసభ ఎన్నికలో ప్రజలు గొప్ప తీర్పు ఇవ్వడం జరిగిందో, అదేవిధంగా ఈ ఎన్నికల్లో కూడా పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి పాలమూరు బిడ్డ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నాయకత్వాన్ని బలోపేతం చేయాలని, తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి ఆనాటి యూపీఏ అధినాయకత్వం సోనియా గాంధీ గారికి బహుమానంగా ఇవ్వాలని చెప్పని పాలమూరు జిల్లా ప్రజాప్రతినిధులు నిర్ణయం చేసుకోవడం జరిగింది.
ఎండ ఎండ.
సో దానికి అనుగుణంగానే అందుకనే పెద్ద మేరతో గెలవబోతున్నారు. Thank you.